సాధిస్తాం బీసీల ఆత్మగౌరవం.
వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత.
గౌతు లచ్చన్న గారి ఆశయాలను, గౌతు లచ్చన్న గారి ఆశయాలను, గౌతు లచ్చన్న గారి ఆశయాలను, గౌతు లచ్చన్న గారి ఆశయాలను. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బహుజన వర్గాల మీద సామాజిక ఆధిపత్యం తొలగించాలి. బహుజన వర్గాల మీద సామాజిక ఆధిపత్యం, పార్టీల సామాజిక ఆధిపత్యం.
తొలగించాలి.
బహుజన వర్గాల మీద పార్టీల సామాజిక ఆధిపత్యం. బహుజన వర్గాల మీద పార్టీల సామాజిక ఆధిపత్యం. బహుజన వర్గాల మీద పార్టీల సామాజిక ఆధిపత్యం.
కల్పించాలి కుల జనగణన, కల్పించాలి కుల జనగణన, కల్పించాలి కుల జనగణన.
జరిపించాలి. We want B C Act. We want B C Act. We want B C Act.
Okay sir. Okay sir. మిత్రులారా, ఈ రోజున విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ సంఘాల ప్రతినిధులు, బీసీ కుల సంఘాల ప్రతినిధులు, ప్రముఖులు రౌండ్ టేబుల్గా సమావేశమయ్యారు. గత పదిహేనవ తేదీ నాడు నూజివీడులో స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక న్యాయ ధీరుడు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, జాతీయ నేత అయినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అద్భుతంగా జయప్రదంగా నిర్వహించారు. ఆ నిర్వహించినటువంటి నూజివీడి గౌడ సంఘాన్ని ఈ సమావేశం అద్భుతంగా అభినందిస్తూ ఉందని ముందుగా మనం చేస్తా ఉన్నాం. రెండవది, అంత మహత్తరమైన కార్యక్రమాన్ని కించపరిచే విధంగా ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని రకరకాల వ్యాఖ్యానాలు చేసి ఆ కార్యక్రమానికి మచ్చ జరిగే విధంగా, అవమానం కలిగించే విధంగా చాలా వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా అందులో పాల్గొన్నటువంటి బీసీ ప్రముఖుల చేత మేము ఆ కార్యక్రమంలో పాల్గొనటం అనేది తప్పు చేశామనే చెప్పించేటటువంటి ఒక ఒత్తిడి కార్యక్రమం, నిర్బంధ కార్యక్రమం చేసిన ఆ దుశ్చర్యను మేము ఖండిస్తూ ఉన్నాము. ఈ సమావేశం ఖండించింది.
అంతేకాకుండా అంతటి గొప్ప కార్యక్రమాన్ని వివాదగ్రస్తం చేయడమే కాకుండా ఆ కార్యక్రమంలో పాల్గొనడమే తప్పు అనేటటువంటి ఒక దురభిప్రాయం కలుగజేసిన దానికి నిరసనగాను, దానికి ప్రక్షాళన కార్యక్రమంగా ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఉన్నటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహాలకి పాలావిష్కరణ చేయాలని ఈ సమావేశం తీర్మానించింది. ఆ పాలా పాలాభిషేకం కార్యక్రమాన్ని రాష్ట్రం నలుమూలలా ఉన్నటువంటి విగ్రహాలు ఉన్న చోట ఆ కార్యక్రమం చేయాలని, విగ్రహాలు లేని చోట లచ్చన్న గారి చిత్రపటానికి గౌరవంగా దండలు వేసి అక్కడే వీలైన మేరకు పాలాభిషేకం చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విగ్రహాలు లేనటువంటి చోట్ల ఉన్న ప్రజానీకాన్ని కూడా ఈ సమావేశం విజ్ఞప్తి చేస్తూ తీర్మానించింది. తరువాత ఒక హెచ్చరిక ఏం చేయదలుచుకున్నారంటే, ఈ సమావేశం ద్వారా బీసీలని అలాగే బీసీ కులాలని అవమానపరిచే విధంగా, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా చేసినట్టయితే బీసీలందరూ కూడా బహుజన శక్తులను కూడా కలుపుకొని సమైక్యంగా ఆత్మ గౌరవం కోసం, ఆత్మగౌరవం పరిరక్షణ కోసం ఉద్ధృతంగా పోరాటాలు చేస్తారు, చేయాలని, అందుకోసం ఉద్యమాన్ని నిర్మించాలని కూడా ఈ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏ కార్యక్రమాన్ని అయితే పాల్గొన్న ప్రముఖుల్ని నిందించే విధంగా, అపనింద పాలు చేసే విధంగా, ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పినటువంటి వ్యాఖ్యానం చేసినటువంటి ఆ పత్రిక దురహంకారాన్ని, ఆ పత్రిక దురుద్దేశాన్ని ఖండిస్తూ కూడా ఈ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించింది.
అగ్రకుల ఆధిపత్యాన్ని.
అలాంటి రాతలు రాసేటటువంటి పరిస్థితి మానుకోవాలని కూడా హెచ్చరిస్తా ఈ తీర్మానం ఈ తీర్మానం ఈ సమావేశం తీర్మానం చేసింది. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి బీసీ కులాలకి, బీసీ సామాజిక వర్గాలకి, ప్రముఖులకి, వ్యక్తులకి ఎవరికైనా కూడా ఆత్మగౌరవం న్యూనతగా భావించేటటువంటి కార్యక్రమాలను ఎవరు చేసినప్పటికీ ఆధిపత్య దురహంకార శక్తులు ఈ సందర్భంలో ఏ విధంగా అయితే ఒక వాతావరణం సృష్టించారో అలాంటి వాతావరణం సృష్టిస్తే దానికి ప్రతిగా ఆత్మరక్షణ కోసం, ఆత్మగౌరవ పరిరక్షణ కోసం సమైక్యంగా ఉండాలని కూడా ఈ సమావేశం తీర్మానం చేసింది. కనుక మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేసే ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నది ఏమిటంటే, ఇరవై తొమ్మిదో తేదీ నాడు ఆదివారం నాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఉన్నటువంటి గౌతు లచ్చన్న గారి మహనీయుడు గౌతు లచ్చన్న గారి విగ్రహ దగ్గరికి వెళ్ళి, సమూహాలుగా వెళ్ళి, ఊరేగింపులుగా వెళ్ళి అక్కడ పాలాభిషేకం కార్యక్రమం చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఈ సమావేశం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలకి, బహుజనులకి, అభిమానులందరూ కూడా, ప్రజాస్వామ్యవాదులకి అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ తీర్మానించింది.